Welcome to N forty five news. Medaram జాతర కీర్తి ప్రతిష్టలను ప్రపంచ నలుమూలలా తెలియజేసిన మీడియా ప్రతినిధులకు ప్రత్యేక అభినందనలు. మీడియా ప్రతినిధులకు వనదేవతల దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయి అన్న రాష్ట్ర మంత్రి సీతక్క. బుధవారం బండారుపల్లి గిరిజన భవన్లో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్సీ శబరీష్తో కలిసి రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి దనసరి సీతక్క మీడియా ప్రతినిధుల కృతజ్ఞతా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సీతక్క మాట్లాడుతూ, జాతర కోసం ఈ ప్రాంత బిడ్డలుగా శ్రీ సమ్మక్క సారలమ్మ వనదేవతల కీర్తి ప్రతిష్టలు ప్రపంచానికి తెలియజేసిన ప్రింట్, ఎలక్ట్రానిక్ మీడియా సంస్థలకు, మీడియా ప్రతినిధులకు అభినందనలు తెలియజేశారు. జాతర నిర్వహణ నిరంతరం బయట ప్రపంచానికి తెలియజేసిన పత్రికా, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులకు అమ్మవాళ్ల దీవెనలు ఎల్లప్పుడూ ఉంటాయని అన్నారు. మొదటిసారిగా జాతర నిర్ణయ అధికారంలో నిర్వహించడం జరిగిందని, దీని ద్వారా ఎంతో అనుభవం వచ్చిందని అన్నారు. జాతరలో అన్ని శాఖల అధికారుల సమన్వయంతో విజయవంతం చేయడం జరిగిందని, ప్రతి ఒక్కరి అనుభవాల అనుసారం పుస్తక రూపంలో పొందుపరిచి లో లోపాలను పునరావృతం కాకుండా చూస్తామని అన్నారు. నూతన ప్రభుత్వం ఏర్పాటు కాగానే మొట్టమొదటిసారిగా యుద్ధ ప్రాతిపదికన పనులు ప్రారంభించడం జరిగిందని, ఊహించని దానికంటే ఈ భక్తుల సంఖ్య పెరిగిందని, అయినప్పటికీ భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు, ఇబ్బందులు కలగకుండా జాతర నిర్వహించి అధికారులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఏటూరు నాగారం అదనపు ఎస్పీ సిరీస్ శెట్టి సంకీర్త్, దేవాదాయ శాఖ అధికారి రాజేందర్, పౌర సంబంధాల శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ లక్ష్మణ్, జిల్లా పౌర సంబంధాల అధికారి ఎండి రఫీక్, డీఎస్పీ రవీందర్, తహసీల్దార్ విజయభాస్కర్, రవీందర్, జిల్లా మీడియా ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.